Tollywood young tiger N T R నటించిన చివరి మూవీ దేవర. కొరటాల శివ డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ రిలీజై బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మిక్స్డ్ టాక్ తోనూ భారీ కలెక్షన్స్ కొల్లగొట్టిన ఈ సినిమా తాజాగా జపాన్ వర్షన్లో రిలీజయ్యి భారీ ఆదరణ దక్కించుకుంది. ఈ క్రమంలోనే పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా సీక్వెల్ ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ప్రస్తుతం తారక్ Bollywood war two, Prashanth Neel డైరెక్షన్లో డ్రాగన్ సినిమా పనుల్లో బిజీగా గడుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా షూట్ పూర్తయిన తర్వాత ఎన్టీఆర్ దేవర టూ సీక్వెల్లో పాల్గొంటారని అంతా భావించారు. అయితే కొరటాల శివ ఈ విషయంలో తాజాగా బిగ్ ట్విస్ట్ ఇచ్చినట్లు సమాచారం. ఈ క్రమంలోనే దేవర టూ సెట్స్కి సంబంధించిన ఓ లేటెస్ట్ అప్డేట్ తెగ వైరల్గా మారుతుంది. కొరటాల శివ ఇప్పటికే సినిమా స్క్రిప్ట్ని పూర్తి చేశాడని, విఎక్స్ విఎఫ్ఎక్స్ పనులు కూడా ప్రారంభించినట్లు సమాచారం. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ పనుల్లో కొరటాల శివ కష్టపడుతున్నాడట. మరిన్ని ఆసక్తికర సన్నివేశాలను మలిచేందుకు పాన్ ఇండియా వైడ్గా కొత్త ఎలిమెంట్స్ని యాడ్ చేసి ఆడియన్స్లో మరింత హైప్ను పెంచేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నాడట కొరటాల శివ. ఇక ఈ ఏడాది నవంబర్ నుంచి సినిమా షూటింగ్ కూడా ప్రారంభించారని టాక్ వైరల్గా మారుతుంది. ఈ వార్తల్లో వాస్తవం ఎంత తెలియదు కానీ ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట అవ్వడం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. వీలైనంత త్వరగా సినిమా పూర్తి చేసి రిలీజ్ చేయాలని, ఈ సినిమాలో తారక్ మరోసారి బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమంటూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.